పొరపాటున ఈ ఆయిల్ ఒక్కసారి మీ తలకు పెట్టుకోండి, మీ జుట్టు ఇంకా ఆగకుండా పెరుగుతూనే ఉంటుంది. మీరు కట్ చేసుకోలేక సావాలి, అంత ఒత్తుగా పెరుగుతుంది. మీరు ఖచ్చితంగా నమ్మండి, దీనికి రూపాయి కూడా ఖర్చు ఉండదు, అన్నీ ఇంట్లోనే ఉంటాయి. అన్నీ నేను ఏమేమి వేసిన అనేది నేను స్క్రీన్ మీద ఇచ్చిన, మళ్ళీ ఒక్కటే మర్చిపోయినా కూడా కమెంట్ సెక్షన్లో ఇదేంటిది ఇదేంటి అడుగుతారు కాబట్టి నేను స్క్రీన్ మీద మెన్షన్ చేసిన ఏమన్నా మర్చిపోతే. కొబ్బరి నూనె, దీనికి క్వాంటిటీ ఏముండదు. కొబ్బరి నూనె మీరు ఎంతైతే తీసుకుంటారో దానికి అన్నీ హాఫ్ హాఫ్ కప్పు వేసుకోండి. మెంతులు, కలోంజి, ఉసిరి, కరివేపాకు, మందారాకులు, ఉల్లిగడ్డలు మాత్రం ఎర్రవి వేసుకోండి. సిమ్లో పెట్టుకొని 10 నుంచి 15 నిమిషాలు బాగా మరిగిన తర్వాత కలర్ మొత్తం ఇలా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వడబోసుకొని ఒక గ్లాస్ బాటిల్లో వేసుకోండి. అట్టయితేనే వాసన రాదు, ప్లాస్టిక్ దాంట్లో అయితే వాసన వస్తుంది. పెట్టుకొని తలస్నానం చేసి ముందు రోజు నైట్ పెట్టుకొని తెల్లారి తలస్నానం చేయండి. అవును, ఇప్పటికీ క్లినిక్ ప్లస్ షాంపూ ఎవరైనా వాడతారా? ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా ఇట్లాంటి వీడియోలు కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.